పాకిస్తాన్కు ఇండియా చాలా స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇస్తోంది. రెచ్చగొడితే చేతులు ముడుచుకుని కూర్చోమని, అంతకంతకు ప్రతీకారం తీర్చుకుంటామంటోంది. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై అంటోంది. అంటే ఆపరేషన్ సింధూర్ అయిపోలేదు, సింధూర్ 2 కూడా ఉందన్న సిగ్నల్స్ ఇచ్చేసింది. దేశ భద్రత విషయంలో రాజీ పడబోమన్న భారత్ మళ్లీ ఉడత ఊపులు ఊపితే దానికి సింధూర్ 2తో సినిమా చూపిస్తామన్న సిగ్నల్స్ పంపించింది. దీంతో పాక్ ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడింది.
పహల్గాం దాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్తో పాక్ గుండెల్లో నిద్రపోయింది ఇండియా. పీఓకే పాక్లోని 9 ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులతో సత్తా చాటుకున్న ఇండియన్ ఆర్మీ ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అబీ బాకీ హై అంటోంది. అంటే ఆపరేషన్ సింధూర్ అయిపోలేదు, సింధూర్ 2 కూడా ఉందన్న సిగ్నల్స్ ఇచ్చేసింది. పాకిస్తాన్కు ఇండియా చాలా స్ట్రాంగ్ వార్నింగ్సే ఇస్తోంది. పహల్గాంలో 26 మందిని పొట్టనబెట్టుకున్న టెర్రరిస్టు క్యాంపులను 26 నిమిషాల్లోనే ధ్వంసం చేసింది ఇండియన్ ఆర్మీ. రెచ్చగొడితే చేతులు ముడుచుకుని కూర్చోమని, అంతకంత ప్రతీకారం తీర్చుకుంటామంటోంది.
यदि कहीं कोई हमारे इस संयम का फायदा उठाने की कोशिश करता है तो उसे कल की तरह ही क्वालिटी कार्रवाई का सामना करने के लिए भी पूरी तरह से तैयार रहना होगा। कल की तरह ही क्वालिटी कार्रवाई का सामना करने के लिए उसे तैयार रहना होगा। भारत की संप्रभुता की सुरक्षा में कोई भी हद हमारे लिए बाधा नहीं बनेगी, इसका मैं देशवासियों को भरोसा देता हूं। मित्रों, ऐसे रिस्पांसिबल रिस्पांसेस के लिए हम आगे भी पूरी तरह से तैयार हैं और यदि हमारी यह तैयारी बनी हुई है तो इसमें आपका एक बहुत बड़ा रोल है, बहुत ही महत्वपूर्ण रोल है। इसके लिए मैं आप सबको बधाई देना चाहता हूं, आप सबकी मैं सराहना करता हूं।
పాక్ సరిహద్దుల వెంట ఎన్నిసార్లు కవ్వింపు చర్యలకు దిగినా చాలా ఓర్పు సహనంతో ధీటుగా ఎదుర్కొంటూ వచ్చింది భారత్. కానీ కశ్మీర్లో పర్యాటకులపై చేసిన దాడిని ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. చేతిలో ఎలాంటి అస్త్రాలు లేని అమాయకుల్ని పర్యాటకులపై టెర్రరిస్టులు చేసిన మారణ హోమానికి అంతకంత ప్రతీకారం తీర్చుకోవాలనే ఆపరేషన్ సింధూర్తో హెచ్చరికలు పంపింది భారత్. అందులోనూ పాక్ పౌరులు సైన్యాన్ని టార్గెట్ చేయకుండా పీఓకే పాక్లోని 9 ఉగ్ర స్థావరాలను మాత్రమే టార్గెట్ చేసి కొట్టింది. దీంతో ఇండియన్ ఆర్మీ ధైర్య సాహసాలపై ప్రశంసలు కురిశాయి. పాక్ నుంచి ఒక దెబ్బ కొడితే భారత్ బదులుగా 100 దెబ్బలు కొట్టకుండా ఉండదన్న సంకేతాల్ని పంపేలా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసింది ఆర్మీ. దేశ భద్రత విషయంలో రాజీ పడబోమన్న భారత్ మళ్లీ ఉడత ఊపులు ఊపితే దానికి సింధూర్ 2తో సినిమా చూపిస్తామన్న సిగ్నల్స్ పంపింది. దీంతో పాక్ ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడింది.